ఏపీలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు కౌంట్ డౌన్ మొదలైంది. మరో 4 రోజుల్లో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. ఈ సమయంలో ఆయా పార్టీల నేతలు ధీమాగా చెబుతున్నప్పటికీ క్యాడర్లో మాత్రం ఆందోళన అలానే ఉందని అంటున్నారు. ఈ సమయంలో 2019 కంటే ఎక్కువ సీట్లే సాధిస్తామని జగన్ తెలిపారు. ఈ సమయంలో వేణుస్వామి ఎంట్రీ ఇచ్చారు. ఈ సందర్భంగా వైసీపీకి వచ్చే సీట్ల సంఖ్యపై జోస్యం చెప్పారు. అవును, సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెబుతూ సెలబ్రిటీ జ్యోతిష్యుడిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయిన వేణుస్వామి గురించి పెద్దగా పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ప్రధానంగా సమంత, నాగ చైతన్యల వైవాహిక జీవితం అంత సాఫీగా సాగదని ముందే చెప్పి సంచలనం సృష్టించారు వేణుస్వామి. ఆయన చెప్పాకే వారు విడిపోయిన పరిస్థితి. ఆ తర్వాత మెగా డాటర్ నిహారిక విడాకులు, ప్రభాస్ ఆదిపురుష్ సినిమా ఫ్లాప్ మొదలైన విషయాలపై ఆయన చెప్పిన జోస్యం నెట్టింట వైరల్ గా మారింది. దీంతో వేణుస్వామి ఫుల్ పాపులారిటీ సంపాదించుకున్నారు. చీకట్లో వేసిన బాణాలు తగిలేస్తున్నాయని కొందరంటున్నా జాతకాలు నమ్మే మరికొంతమంది మాత్రం ఈయన చెప్పిన జోస్యంపై నమ్మకంగా ఉంటారు. ఇక రాజకీయ నాయకుల జోస్యాల విషయానికి వస్తే TDP అధినేత Chandrababu 2023లో న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటారని వేణుస్వామి చెప్పడం, అనంతరం Chandrababu స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్టై రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా సుమారు 53 రోజులు ఉండటం తెలిసిందే. కవిత జాతకంలో జైలుకు వెళ్లే యోగం విషయం కూడా ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఏపీలో ఎన్నికల ఫలితాలపైన తాజాగా స్పందించారు వేణుస్వామి. ఇందులో భాగంగా వచ్చే ఎన్నికల్లో అధికార వైసీపీ 79 సీట్లలో వన్ సైడ్ గా గెలుస్తుందని తెలిపారు. అదేమిటి, జగన్ 150+ అంటున్న సమయంలో లెక్క 79కి దించేశారు అనుకునేలోపు మిగతా భాగాన్ని ఆయన వెల్లడించారు. ఇందులో భాగంగా 79 సీట్లలో వన్ సైడ్ గా గెలుస్తుండటంతో పాటు 30 నుంచి 40 సీట్లలో టఫ్ ఫైట్ ఉంటుందని తెలిపారు. ఏది ఏమైనా ఫైనల్ గా 95 సీట్ల నుంచి 125 సీట్ల వరకు వైసీపీ విజయం సాధించే అవకాశాలున్నాయని వేణుస్వామి చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఏపీలో జగన్ మరోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని వేణుస్వామి కుండబద్దలు కొట్టేశారు. కాకపోతే 150+ అని చెప్పకపోవడం గమనార్హం. ఆ సంగతి అలా ఉంటే అక్కడితో ఆగని వేణుస్వామి 2024లోనే కాదు 2029 ఎన్నికల్లో కూడా జగన్ గెలుస్తారని, హ్యాట్రిక్ సీఎంగా రికార్డు సృష్టిస్తారని వేణుస్వామి తెలిపారు. ఇదే సమయంలో భవిష్యత్తులో ఏపీలోని ఓ రాజకీయ పార్టీ కనుమరుగవుతుందని వేణుస్వామి జోస్యం చెప్పడం గమనార్హం. మరి ఈయన జోస్యం నిజమవుతుందో లేదో తెలియాలంటే జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే.